Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వేంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తకోకిల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. ఎందరెందరు భక్తులీధర ఏడు కొండల వాడనిన్ పొందినారును తెంచి మోహనమూర్తి వెంకటనాయక మందిరంబుగ నెంచి మన్మనమందు మాధవ నిల్వుమా వందనంబులు నర్చదందయ వత్సగా నను బ్రోవుమా మందిరంబుగ నెంచి మన్మనమందు మాధవ నిల్వుమా వందనంబులు నర్చదన్ దయ వత్సగా నను బ్రోవుమా. ఆ ఆ ఆ లక్ష్మీదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. నీ దరహాస భాసుర వినిర్మలమూర్తిని క్షీర సముద్ర కన్యకాగా సాదర భక్తి భావమున సన్నుతి సేతున నారతంబును వేద విదా వేద విదా హరి వెంటనే ఉండు పతివ్రత హరి వెంటనే నుండు పతివ్రత నతుల్ నీ దయ కల్గినన్ కలుగు ఇందిరా నిస్తుల సౌఖ్య సంపదల్. నీ దరహాస భాసుర వినిర్మల మూర్తిని క్షీర సముద్ర కన్యక సాదర భక్తి భావమున సన్నుతి సేతు అనారతంబునన్ నీ దయ కల్గినన్ కలుగు ఇందిరా నిస్తుల సౌఖ్య సంపద. శ్రీకృష్ణ సంస్తుతి మత్తేభవృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. వసుదేవాత్మజ కృష్ణమూర్తి హరి విశ్వాత్మా పరబ్రహ్మమా లసితంబౌ తవ దివ్యమూర్తి మది ఆరాధింతు భక్త్యాత్మతం పసిబానిన్ నిన్ను చూడవచ్చగదగా భర్గుండు వ్రేపల్లెకున్ రసనాగ్రం బందున రసనాగ్రంబందున నీదు నామము నిల్పంగా వరంబీయుమా. ఆ ఆ ఆ. ఆ.